వావ్, ఈ బొకేస్ కూడా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయండి.
అవునండి, ఇది హ్యాండ్ బొకే అండి. ఇది హ్యాండ్ బంచ్. దీంట్లో ఆస్ట్రోమేరియా ఫ్లవర్స్ ఉన్నాయి.
ఆస్ట్రో ఆస్ట్రోమేరియా ఇవి ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
ఆస్ట్రోమేరియా ఆస్ట్రోమేరియా ఇవి బెంగళూరు నుంచి అండి, మన ఇండియాలోనే వస్తుంది ఇది.
బెంగళూరు నుంచి. చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూస్తుంటే మనకు కనిపిస్తుంది పింక్, వైట్, అలాగే డార్క్ మెరూన్ కలర్ లో మధ్యలో గ్రీన్ లీవ్స్, చాలా క్యూట్ గా ఉంది. మరి అదండి?
ఇది డిఫరెంట్ టేబుల్ బొకే అండి. ఇది ఆస్ట్రోమేరియా అండ్ రోజెస్ కాంబినేషన్లో తయారు చేసింది.
Yeah, so alstroemeria and roses combination, especially ఇది ప్రేమికుల రోజు కాబట్టి ఈ కాంబినేషన్స్ యూస్ చేస్తున్నట్టున్నారు. సో మరి ప్రేమికుల రోజుని మీరు దృష్టిలో పెట్టుకుని ఎన్ని డేస్ నుంచి ప్రిపరేషన్స్ ఉంటాయి ఇక్కడ?
వారం రోజుల నుంచి మనకు ప్రిపరేషన్ ఉంటుంది. సో అందులో ఏంటంటే ఈ బొకేస్ అనేది ఇక్కడే ఈ సిటీలో కాకుండా కూడా వేరే సిటీస్కి కూడా పంపించడానికి కూడా ఇంటర్నెట్ బిజినెస్ కూడా చాలా పెరిగిపోయింది ఇప్పుడు. సో హెవీ రష్గా ఉంటుంది. సో దాని గురించి ముందే ప్రిపేర్ కావాల్సి వస్తుంది మాకు.
సో మీకు నెట్లో ఆర్డర్ చేసుకుంటే మీరు పంపిస్తారు కూడా.
నెట్లో ఆర్డర్ చేసుకుంటే వేరే సిటీస్కి కూడా డెలివరీ ఉంటుంది.
మీరు నెట్లో ఆర్డర్ చేసుకోవడానికి మెయిల్ ఐడి అండి?
Mail I D spring blossom Hyderabad at Yahoo dot com అండి.
Spring blossom Hyderabad at Yahoo dot com. Deepak గారు, ప్రేమికుల రోజు సందర్భంగా మీ దగ్గర ఉన్న లేటెస్ట్ వెరైటీస్, డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్న బొకేస్ ని అలాగే కొత్త కొత్త ఫ్లవర్స్ ని కూడా చూసాను. Thank you so much.
Thank you అండి. Thank you Hasini గారు and E T V two.
Beautiful flowers చూసాం కదండి. నెక్స్ట్ మనం గ్రీటింగ్ కార్డ్స్ చూడబోతున్నాం. మరి ఆ గ్రీటింగ్ కార్డ్స్ ని మీకు చూపించడానికి నేను ఎక్కడికి వచ్చేసాను అంటే శ్రీ గ్రాండ్ సెలబ్రేషన్ మెహదీపట్నం. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా రకాల ప్రేమను వ్యక్తపరచడానికి అనుకూలమైన గ్రీటింగ్ కార్డ్స్ చాలా ఉన్నాయి. సో మరి మనకు నచ్చిన వాళ్ళకి మనం ఇవ్వాలి అనుకున్నప్పుడు కలర్ఫుల్ అలాగే ఇంట్రెస్టింగ్ గ్రీటింగ్ కార్డ్స్ ఉంటే బాగుంటుంది కదా. ఇక్కడున్న గ్రీటింగ్ కార్డ్స్ కూడా ఓ లుక్కేద్దాం. ఈ కార్డ్ చూస్తే మనం love is in the air. So air ప్రపంచం అంతా ఎట్లా వ్యాపించి ఉందో ప్రేమ కూడా ప్రపంచం అంతా ఉందని అర్థం అండి. సో చాలా బాగుంది కదా. ఇందులో కోట్స్ కూడా ఉన్నాయి. తర్వాత లాస్ట్ లో మనకి చూస్తే ప్రతిరోజు ఆ రోజు పక్కన ఏం చేయాలో కూడా ఉంది. First Monday love me, Tuesday love me more, ఇలా మొత్తం ప్రతి వీక్ కి అలా డీటెయిల్డ్ గా ఉంది. ఇది చూడండి, fifty five reasons why I love you. So ఎందుకు లవ్ చేస్తున్నాను అంటే ఫిఫ్టీ ఫైవ్ రీజన్స్ ఉన్నాయని కార్డ్ చాలా బాగుంది. కలర్ఫుల్ గా మొత్తం మనకి రోజెస్ కనిపిస్తున్నాయి. ఓపెన్ చేస్తే కూడా why I can't get over you, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోట్స్ ఇంకా చాలా ఉన్నాయండి. వావ్, చాలా పెద్దగా ఉంది కదా. For my sweetheart with all my love. మంచి రెడ్ రోజెస్ తో చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది ఈ కార్డ్. చాలా పెద్ద సైజ్ లో కూడా ఉంది. రెగ్యులర్ గా మనం స్మాల్ సైజ్ చూస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ ఈ వ్యాలంటైన్స్ డే రోజు ఇవ్వడానికి చాలా బాగుంటుంది. Sweetheart you are my love, చాలా గ్రాండ్ గా ఉంది. ఒక బాక్స్ లాగా కూడా ఉంది. మొత్తం అంతా చాలా గోల్డ్ తో అలాగే రోజెస్ తో చాలా అందంగా డెకరేట్ చేశారు ఇది కూడా. సో కార్డ్ ఓపెన్ చేస్తే మనకి మ్యూజిక్ కూడా వినిపిస్తోంది.
సో ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఈ card. Normal regular cards only messages తోనే వెళ్తాయి, ఇదైతే మ్యూజిక్ కూడా వినిపిస్తుంది. సో వాళ్ళు చెప్పలేనప్పుడు, ఎక్స్ప్రెస్ చేయడానికి భయం వేసినప్పుడు, లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నప్పుడు ఇలా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఈ కార్డ్ ద్వారా మీరు తనకి ఎక్స్ప్రెస్ చేసిన ఫీలింగ్ అలాగే కొంచెం థ్రిల్లింగ్ గా కూడా ఉంటుంది మ్యూజిక్ త్రూ అంటే. So nice. చూసారు కదండి colourful and wonderful greeting cards చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి కదా. సఖులు, ఈరోజు మన షాపింగ్ సరిగమలలో అందమైన ఫ్లవర్స్ అలాగే ఇంట్రెస్టింగ్ గ్రీటింగ్ కార్డ్స్ చూసారు కదండి, చాలా బాగున్నాయి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ తో మీ ముందు ఉంటుంది మీ మా షాపింగ్ సరిగమలు. బాయ్.